సంగంలో ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై మీడియాతో మాట్లాడారు. ఆగస్టు 15వ తేదీ సీఎం చంద్రబాబు నాయుడు మహిళలకు స్త్రీ శక్తి పేరుతో ఉచిత బస్సు పథకం ప్రారంభిస్తారని పేర్కొన్నారు. మహిళలను ప్రభుత్వంలో భాగస్వామ్యులను చేయడం, వారు స్వశక్తితో ముందుకు రావాలని ఈ పథకం ఇవ్వడం జరిగిందని అన్నారు. మహిళలు ముందుకొస్తే సమాజం ఎంతో అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఆర్టీసీ వ్యవస్థకు నష్టం రాకుండా సీఎం చంద్రబాబు నాయుడు త్వరలో 1300 ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొస్తున్నారని తెలిపారు. పీఎం నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబు నాయుడు పొల్యూషన్ రహిత వాతావరణ వ్యవస్థ, సురక్షితమైన రవాణా వ్యవస్థను తీసుకురావడం కోసం ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొస్తున్నారని స్పష్టం చేశారు.
మన కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో అనుభవశాలి. వారు అటు కర్ణాటక, తమిళనాడు, అదే రకంగా ఇప్పుడున్నటువంటి తెలంగాణ, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా అక్కడ ఉన్నటువంటి ఉచిత బస్సు సౌకర్యంలో వచ్చినటువంటి ఇబ్బందులు, వాటిని అధిగమించడానికి చేయాల్సినటువంటి కృషిని, వీటన్నిటికీ ఒక సబ్ కమిటీ కూడా వేసి దఫాదఫాలుగా అధికారులతో కూడా చర్చించి, ఆ రకంగా ఆర్టీసీ సంస్థ నష్టపోకుండా అటు ప్రజలకు కూడా ఉచిత బస్సు సౌకర్యం ఇవ్వాలనేటువంటిది సదుద్దేశంతో ఆయన ఆగస్టు 15 నుంచి కూడా ఇది పూర్తి స్థాయిలో ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం జరుగుతూ ఉంది. స్త్రీ శక్తి అనేటువంటి ఒక పథకం కింద మన యొక్క మహిళలకి వాళ్ళ యొక్క ఆత్మగౌరవం రావడం, అదే రకంగా మహిళల్ని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడం, సమాజంలో వాళ్ళకి స్వాభిమానం వచ్చేటట్టుగా వాళ్ళే సొంతంగా వాళ్ళ యొక్క స్వశక్తితో ముందుకు వచ్చేటువంటి విధంగా ఈ పథకాన్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అందుకని మహిళలు ముందుకు వచ్చినట్టయితే సమాజం ఎంతో అభివృద్ధి చెందుతుంది. కుటుంబంలో చూస్తూ ఉంటాం, ఏ మహిళలైతే పొదుపు తీసుకొని కుటుంబాన్ని ఏ రకంగా జాగ్రత్తగా వాళ్ళు ముందుకు నడుపుతుంటారో, అందుకని సమాజంలో వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి కోసం ఈ ప్రయత్నం జరుగుతుంది. రెండవది, ఈ రోజున ఆర్టీసీ వ్యవస్థకు కూడా ఇబ్బంది లేకుండా నెక్స్ట్ మరలా ఈ వచ్చేటువంటి ఒక పరిస్థితిని తీసుకొని ఎలక్ట్రానిక్ బస్సులు కూడా తీసుకొని సుమారుగా 1300 బస్సులు త్వరగా రాబోతున్నాయి. దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ఒకవైపున పొల్యూషన్ రహితమైనటువంటి రవాణా వ్యవస్థ, సురక్షితమైనటువంటి రవాణా వ్యవస్థ కోసంగా ఈ ఎలక్ట్రికల్ బస్సులు కానివ్వండి, అదే రకంగా బ్యాటరీ సిస్టంలో కానీ పొల్యూషన్ రహితంగా ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే రాబోయేటువంటి కొత్త బస్సులు అన్నీ కూడా ఆ రకంగా ఎలక్ట్రికల్ బస్సులే రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు మాత్రం ఈ ఐదు రకాలైనటువంటి ఒక బస్సులు ఏదైతే ఉన్నాయో, ఈ పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు, తర్వాత సిటీ సర్వీసెస్, ఎక్స్ప్రెస్, ఇలాగా ఐదు రకాల సర్వీసెస్ సుమారు 11,000 బస్సులు ఉంటే 8,460 బస్సులు మేము ఫ్రీగా ఆగస్టు 15 నుంచి మహిళలకు ఇస్తూ ఉన్నాం. దీంట్లో సాధ్యాసాధ్యాలు ఎప్పటికప్పుడు మేము విశ్లేషించుకుంటూ ఈ పథకం యొక్క సక్సెస్ ని పట్టుకొని ఇంకా కూడా దానికి అవసరమైనటువంటి మెరుగులు దిద్దడానికి కోసంగా ముఖ్యమంత్రి గారు వారు.